అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా యుద్ధ విమానాల్లో తరలించే విధానానికిక స్వస్తి చెప్పనున్నారు. భారీ ఖర్చుల నేపథ్యంలో రాబోయే రోజుల్లో యుద్ధ విమానాలను పంపించడానికి అధికారులు ఆలోచిస్తున్నారని అమెరికా మీడియా సంస్థల్లో కథనాలు వెలువడ్డాయి. ఈ బహిష్కరణ ఆపరేషన్లో యుద్ధ విమానాలు ఉపయోగించడం అత్యంత ఖరీదుతో కూడుకున్నదని ట్రంప్ యంత్రాంగం భావిస్తున్నట్లు కథనాలతో తెలుస్తుంది. ప్రస్తుతం మార్చి 1వ తేదీ తరువాత ఎలాంటి షెడ్యూల్ చేయలేదని అధికారులు చెబుతున్నారు. ఈ తరలింపు ప్రక్రియకు ఇచ్చిన విరామం పొడిగించవచ్చని లేదా క్యాన్సిల్ చేయవచ్చని రక్షణ శాఖ అధికారులు చెప్పారు. ఇటీవల గ్వాటెమాలా, పెరు, హోండూరస్ తదితర దేశాలకు అమెరికా వందల మంది అక్రమ వలసదారులను తరలించింది. గ్వాటెమాలాకు పంపించేందుకు ఒక్కో వ్యక్తికి $4,675 ఖర్చయినట్లు అంచనా. సాధారణ విమానాల టికెట్లతో పోలిస్తే 5 రెట్లు ఎక్కువ కావడంతో అమెరికాకు భారంగా మారింది. ఇక అక్రమ వలసదారులను భారత్కు తరలించాలంటే వ్యయం భారీగా పెరిగిపోతోంది. భారత వలసదారులను అమెరికా ఇప్పటి వరకు 3 విమానాల్లో తరలించింది. ఏది ఏమైనా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడును మాత్రం ప్రపంచవ్యాప్తంగా చర్చించుకుంటున్నారు.